ఆనందంగా ఉండాలని ఎవరికి ఉండదు. So everyone wants to be happy, there is no doubt about it. So ప్రపంచవ్యాప్తంగా ఎందరెందరో మేధావులు, ఇంటలెక్చువల్స్ దాని గురించి మాట్లాడారు. Of course Ayn Rand, one of the famous philosophers in this century. So తను కూడా ఈ కాంటెక్స్ట్ మీద మాట్లాడింది. ఒక చిన్న ఆడియో ఉంది, సారీ వీడియో ఉంది, ఒకసారి చూద్దాం what she says. It's a small interview clip.
You mentioned in your book, the latest one, on the philosophy for the new intellectual, that in our founding fathers talked about the right of the pursuit of happiness. Do you think this is really important?
So happiness అనేది చాలా అవసరం. ఎందుకు హ్యాపీనెస్ అనేది అంత అవసరం, ఆ సిగ్నిఫికెన్స్ ఏమిటి అని ఆ ఇంటర్వ్యూర్ అడిగాడు. ఇప్పుడు అయన్ ర్యాండ్ చెప్పింది, I try to translate. తను ఏం చెప్పింది ఎగ్జాక్ట్ అది చెప్పే ప్రయత్నం చేస్తా.
I don't know what else could be any more important if you
so ఏమన్నది, I don't know what else could be any more important. అసలు అంతకంటే మించింది ఏముంది భూమి మీద ఒక మనిషి అనుభవించడానికి?
attach exact meaning to concepts. The pursuit of happiness means
ఒకవేళ దాన్ని కాన్సెప్చువల్గా డిస్కస్ చేయాలి అని మనం అనుకుంటే,
a man's right to set his own goals, to choose his
so ఇప్పుడు ఈమె వెస్ట్రన్ ఫిలాసఫర్స్ కాబట్టి వాళ్ళ కాంటెక్స్ట్ ఆఫ్ హ్యాపీనెస్ ఒకలాగా ఉంటుంది, మన ఇండియన్ ఫిలాసఫీ కాంటెక్స్ట్లో హ్యాపీనెస్ అనేది ఒకలాగా ఉంటుంది. So according to western philosophy and Ayn Rand's philosophy also, so happiness అనేది ఏమిటి అంటే కాన్సెప్ట్ పరంగా కాంటెక్చువల్గా his values and to achieve them. అంటే తను కొన్ని విలువలు క్రియేట్ చేసుకొని తను వాటిని సాధించాలి. So happiness means that state of consciousness. అంటే ఇప్పుడు నువ్వు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకున్నావు అనుకో, నువ్వు కాన్షియస్గా ఉంటేనే ఆ నిర్ణయం తీసుకుంటావు అనేది అయన్ ర్యాండ్ చెప్తున్న డైమెన్షన్. ఆ state of consciousness which comes.
values and to achieve them. Happiness means that state of consciousness which comes from the achievement of your values.
So అలా కొన్ని వాల్యూస్ నువ్వు క్రియేట్ చేసుకుని వాటిని అచీవ్మెంట్ చేయడానికి ట్రై చేయడం, తద్వారా వచ్చేది హ్యాపీనెస్ అని చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి సమ్మరైజ్ చేస్తే, ఒక మనిషి పూర్తి స్వేచ్ఛలో తన సొంతంగా నిర్ణయాలు తీసుకొని వాటికి తనదైన విలువలు జోడించి తద్వారా తను అనుకున్న గోల్స్ని సాధించినప్పుడు అది పూర్తి చైతన్య స్థాయిలో తీసుకున్న నిర్ణయం కనుక దాని ద్వారా వచ్చేది హ్యాపీనెస్ అని చెప్తుంది. ఇప్పుడు తనే మళ్ళీ అడుగుతుంది, what can be more important than happiness?
Now, what can be Important than happiness.
అంటే Happiness కంటే అసలు ఏం కావాలి మనిషికి? ఎంత డబ్బున్నా లేకపోతే సంపద ఉన్నా పేరు ప్రఖ్యాతులున్నా, just imagine you are not happy, అప్పుడు నువ్వేం చేస్తావు? సో కంటెంట్మెంట్, హ్యాపీనెస్, తర్వాత ఒక స్థిరత్వం, ఒక నిలకడ, ఒక సహజ ప్రశాంతత అనేది కావాలి. ఇది మన ఇండియన్ కాంటెక్స్ట్లోనే చెప్తున్నారు అండ్ వెస్ట్రన్ ఫిలాసఫికల్ కాంటెక్స్ట్లోనే చెప్తున్నారు. బట్ వాళ్ళిద్దరి ధోరణి వేరనేది అర్థం చేసుకోండి.
But happiness does not mean simply momentary pleasures or any kind of
ఇది చాలా important. అయితే హ్యాపీనెస్ అంటే ఇప్పుడు నువ్వు గోల్ సెట్ చేసుకున్నావు, నీకైన విలువలు క్రియేట్ చేసుకున్నావు, అవి నువ్వు సాధించావు అంటే దాని అర్థం happiness does not mean simply momentary pleasures అని చెప్తుంది. అంటే జస్ట్ నువ్వు తాత్కాలిక ఆనందాల కోసం నువ్వు గోల్ సెట్ చేసుకుని వాటికి నీదైన విలువలు ఆపాదించడం కాదు.
mindless self-indulgence.
ఎంత చక్కటి భాష వాడింది. Happiness does not mean simply momentary pleasures అంటే ఆ క్షణానికి మాత్రమే నువ్వు తృప్తి పడడం కోసం చేసే పని, క్షణభంగురమైనవి. Or any kind of mindless self indulgence. Self indulgence అంటే నువ్వు ఒక్కడివే తాగుతున్నావు, నువ్వు ఒక్కడివే ఎంజాయ్ అనుకొని టీవీ చూస్తున్నావు, ఏ బుర్ర లేదు, ఎందుకు చూస్తున్నావో తెలియదు, ప్యాకెట్ ఆడుతున్నావు. సో ఇది సెల్ఫ్ ఇండల్జెన్స్ కిందకు వస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి ఒక కాంటెక్స్ట్లో చెప్పుకున్నాం, మీకు గుర్తుందో లేదో. అదేమిటంటే మనం చేసే పనిలో సరైనదా కాదా ఎట్లా తెలుస్తుంది అంటే నీకు ప్రగతి తెలియాలి, దాంతోపాటు నీ పీస్ ఆఫ్ మైండ్ అనేది దెబ్బతినకూడదు. Then you are actually working in a right direction అని తెలుస్తుంది. సో ఈమె చెప్తున్న దాంట్లో అటువంటి కోణం కనిపించింది నాకు.
Happiness means a profound, guiltless, rational feeling of self-esteem,
Guiltless, rational feeling. So ఇప్పుడు ఆమె హ్యాపీనెస్ అనే దాన్ని ఏం చెప్తుంది? It means a profound. Profound అంటే చాలా లోతైన లేదా గాఢమైన అని అర్థం వస్తుంది. గిల్ట్లెస్ అంటే అపరాధ భావన లేని, రేషనల్ ఫీలింగ్ అంటే ఒక అనుభూతి కలిగింది, ఆ అనుభూతి పట్ల నీకు సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి అనుభూతి. Of self esteem. Self esteem అంటే ఇది గర్వం కిందికి రాదు, బట్ నిన్ను నీవు సంపూర్ణంగా అనుభవించే స్థితి. అంటే happiness means a profound guiltless rational feeling of self esteem.
of pride in one's own achievement.
అంటే ఒక వ్యక్తి సాధించిన విజయాల పట్ల అతను ఇవన్నీ అనుభూతి చెందితే then that is happiness అని తను కంక్లూడ్ చేస్తుంది. అయితే
It means the enjoyment of life.
it means
which is possible only through a
So it means the enjoyment of life. ఇప్పుడు ఎవరన్నా ఒక పార్టీకి వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం అంటాడు. ఎవరన్నా అడగండి what exactly the meaning of enjoy అంటే చాలామందికి తెలియదు. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఎంజాయ్మెంట్ అంటే సమయాన్ని మర్చిపోవడానికి ఏదో ఒక పని పెట్టుకోవడం. అందులో లెర్నింగ్ ఉండకూడదు, స్ట్రెస్ ఉండకూడదు, ఫిజికల్ యాక్టివిటీ ఉండకూడదు, తర్వాత గోల్స్ ఉండకూడదు. You have to just get lost in time. అట్లా కాకుండా నిజమైన ఎంజాయ్మెంట్ ఆఫ్ లైఫ్ ఏంటంటే నువ్వు చేస్తున్న పనిని, నువ్వు పెట్టుకున్న గోల్స్ని ప్రఫౌండ్గా వాటి విజయాన్ని అనుభవిస్తూ ఒక సెల్ఫ్ ఎస్టీమ్ తోటి, ఒక గిల్ట్ లేకుండా, అంటే ఎలాంటి అపరాధ భావన వచ్చి నేను నా జీవితంలో తప్పు చేశానన్న భావన లేకుండా నీవు అదంతా ఆస్వాదిస్తున్నావు.
rational man on a rational code of morality. What that code is, I couldn't possibly tell you in a brief interview, but
so ఒక rational code of morality. So what this that code I couldn't possibly tell you in a brief, అంటే నేను అదంతా ఇప్పుడు వివరించలేను ఆ రేషనాలిటీ ఏమిటనేది.
those who are interested will find it in my books, particularly
so ఈ సెల్ఫ్ ఎస్టీమ్, వర్క్ పట్ల ఒక ప్రొఫౌండిటీ, ఒక గిల్ట్లెస్ యాటిట్యూడ్, ఇలా కూడా నేను నిజమైన హ్యాపీనెస్ అనేది ఎట్లా మనం పర్స్యూ చేయొచ్చు, అబౌట్ పర్స్యూట్ ఆఫ్ హ్యాపీనెస్ అంటే ఆనందం కోసం నువ్వు చేసే ప్రయాణం. సో అదంతా తన అట్లాస్ ష్రగ్డ్ అనే పుస్తకంలో పొందుపరిచాను, ఎవరన్నా చదువుకోవచ్చు అని చెప్తుంది. ఈ by the way Atlas Shrugged మనకి రాజమండ్రి నుంచి ఒక మిత్రుడు పంపించాడు. అది దాదాపు 1600 పేజీల పుస్తకం. So probably couple of talks చేయొచ్చు, అంటే అందులో క్యారెక్టర్స్ బేస్ చేసుకొని చేయొచ్చు, ప్లాట్ చేయొచ్చు, ఫిలాసఫీ ప్రతి పేజీలోనే అనంతమైన ఫిలాసఫీ ఉంటుంది, చాలా వెరీ ప్రొఫౌండ్. చేద్దాం.
Atlas Shrugged.
Do you think it's important then that we be guiltless in our feelings about
ఇప్పుడు ఇతను అడుగుతున్నాడు, do you think is it important then that we be guiltless in our feelings about this? అంటే అపరాధ భావన లేకుండా జీవించడం అనేది అత్యంత ఆవశ్యకమని మీరు అనుకుంటున్నారా?
I wouldn't even know how to answer such thing as, is it important
అప్పుడు ఆమె ఏమన్నది, I wouldn't even know how to answer such a thing, is it important to be guiltless? అంటే అసలు అపరాధ భావన లేకుండా ఉండాలి, జీవించాలన్నది అసలు ఇట్లాంటి దానికి ఆన్సర్ ఇవ్వాలన్నా వద్దా అని కూడా నాకు అనిపిస్తలేదు. ఎందుకంటే you have to live a guiltless life. So ఊరికే ఊరికే గిల్ట్ ఫీల్ అవ్వద్దు అని చెప్తుంది.
to be guiltless?
right?
To put it in my terms, I would say it is important to be moral.
so తన point of View ఏమంటుంది, it is important to be moral. తర్వాత ఏమన్నది,
All right.
I would stress the positive.
So ఆ మోరల్ అంటే పాజిటివిటీని మాత్రమే నేను ప్రపోజ్ చేస్తున్నాను, నెగిటివ్ మొరాలిటీని కాదు. సో ఎవరెవరైతే జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించాలనుకుంటారో, హ్యాపీనెస్ని అనుభవించాలనుకుంటారో, ఫస్ట్ వాళ్ళు గిల్ట్ లేకుండా జీవించాలి అనేది కంక్లూషన్. చాలా చిన్నగా ఉంది, అర్థం చేసుకుంటే ఉపయోగపడుతుంది. అట్లీస్ట్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, కొన్ని మంచి పదాలు నేర్చుకోవడానికి దీన్ని వాడుకుందరు కానీ. రీసరస వయసు.